నెల్లూరు బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగకు ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఈ రొట్టెల పండుగకు వస్తారు. ఇందుకోసం సుమారు 4 కోట్ల రూపాయలతో జరుగుతున్న ఏర్పాట్లపై బారాషాహీద్ దర్గా నుంచి మా ప్రతినిధి రాజారావు మరిన్ని వివరాలు అందిస్తారు.
హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీక బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ. ప్రపంచంలోని అనేక దేశాల నుంచి కూడా నెల్లూరులో జరిగే ఈ రొట్టెల పండుగకు దాదాపు లక్షలాది మంది తరలి వస్తారు. ఈసారి జరిగే రొట్టెల పండుగకి దాదాపు 10 లక్షల మందికి పైగా భక్తులు పాల్గొంటారని ఆ కార్పొరేషన్ అధికారులు ఇప్పటికే అంచనా వేశారు. మంత్రి నారాయణతో పాటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఏర్పాట్లలో ఉన్నారు. ఇప్పటికే కమిటీని కూడా నియమించారు. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఈ నెలాఖరికి పూర్తిగా ఇక్కడ పనులన్నీ కూడా పూర్తి చేయాలనేది ప్రధాన ఉద్దేశం. వచ్చే నెల 6వ తేదీన రొట్టెల పండుగ ప్రారంభమవుతుంది. అయితే సాధారణంగా రొట్టెల పండుగ ప్రారంభానికి 10 రోజులు ముందుగానే భక్తులు ఈ రద్దీని తట్టుకునేందుకోసంగా ముందుగానే వచ్చి బారాషాహీద్ దర్గా సొన్నాల చెరువులో రొట్టెలు వదలడం, ఇక్కడ దర్శించుకోవడం, ఇక్కడే రాత్రి జాగారం చేయడం అనేది కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. ఈసారి కూడా ఇంకా ఎక్కువ మంది వస్తారని ఉద్దేశంతోనే జూలై 1వ తేదీ నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్రి సమయాలు ఇక్కడ పడుకునే విధంగా విద్యుత్ అలంకరణలతో ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. ఇక్కడ విద్యుత్ స్తంభాలు కూడా వేసి లైన్లు కూడా లాగారు. ఇప్పటికే ఇక్కడ మనం చూస్తున్నది సొన్నాల చెరువు. ఇది సొన్నాల చెరువులో అంతా వ్యర్థాలన్నింటినీ కూడా తొలగించారు. లోపల ఉన్న పూడికతో పాటు ఆకులు అన్నింటినీ కూడా తొలగించి మొత్తం కూడా బ్లీచింగ్ పౌడర్తో శుభ్రం చేస్తున్నారు. దీనికోసంగా మత్స్యకారులతో పాటు కార్పొరేషన్ అధిక సిబ్బంది అంతా కూడా దాదాపు 100 మంది గత 10 రోజులుగా పారిశుధ్య మెరుగు ఏర్పాట్లు అనేవి చేస్తూనే ఉన్నారు. వచ్చే భక్తుల కోసంగా ఇక్కడ ప్రత్యేకంగా ఒక చౌల్ట్రీలు, షామియానాలు నిర్మాణం చేస్తున్నారు. సామూహిక పురుషుల మరుగుదొడ్లు కూడా మొత్తం దాదాపు ఒక 40 స్నానపు గదులు కూడా ఉన్నాయి. స్నానపు గదులు కూడా మొత్తం అన్నింటినీ కూడా మెరుగుపరిచారు. ఇది మహిళలకి ప్రత్యేకంగా ఫౌంటైన్గా ఇక్కడ జల్లు స్నానాల కోసంగా చుట్టూ కూడా బారికేడ్లు ఏర్పాటు చేసి ఒక టెంట్లు ఏర్పాటు చేసి మహిళలు ఇక్కడ స్నానాలు చేసేందుకు ఇక్కడ ఏర్పాట్లు అనేవి చేశారు.
బారాషాహిబ్ దర్గాలో రొట్టెల పండగ రేపు నెల 6వ తారీఖు నుంచి జరగబోతుంది. దీనికి సంబంధించి గత 15 రోజుల నుంచి కూడా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, అదేవిధంగా మంత్రి నారాయణ గారి సహకారంతో ఏర్పాట్లన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నెల 30వ తారీఖుకి ఏదైతే భక్తులకి ఇబ్బంది లేకుండా ఎన్ని వేల మంది, లక్షల మంది వచ్చినా కూడా వచ్చే భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఎవరికి ఇబ్బంది లేకుండా, ఇంకొకటి ఎవరైతే మనం భక్తులు వచ్చేవారికి ఇబ్బంది లేకుండా కమిటీ వేస్తున్నామో దర్గా కమిటీ కూడా సమన్వయంతో పనిచేయాలని కూడా నిర్ణయించినాం.
వచ్చే నెల 6వ తేదీ నుంచి పండగ మొదలవుతుందంటే ఈ నెల 6వ తేదీ నుంచి అంటే ఒక నెల రోజులు ముందుగానే రివ్యూ పెట్టుకోవడం, 1కి 2 సార్లు రివ్యూ పెట్టుకొని అదేవిధంగా ఏర్పాట్ల మీద 4-5 సార్లు ప్రతిరోజు గిరిధర్ రెడ్డి గారు కానివ్వండి, అబ్దుల్ అజీజ్ గారు కానివ్వండి, మన మంత్రి గారి ఆదేశాలతో, ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ప్రతిరోజు వాళ్ళు విజిట్ చేస్తున్నారు. ఇప్పటికే 2 సార్లు విజిట్ చేశారు. ఈరోజు పోయినసారి రొట్టెల పండుగ అప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ బారాషాహీద్ దర్గాల అభివృద్ధి కోసం ఒక 5 కోట్లను కేటాయించడం జరిగింది. ఆ డబ్బులు కూడా మంజూరయ్యాయి.
బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగను రాష్ట్ర ప్రభుత్వం అధికారిక కార్యక్రమంగా దీన్ని 2014 నుంచి కూడా నిర్వహిస్తుంది. అయితే ప్రస్తుతం ఈసారి జరగబోయే కార్యక్రమాన్ని ఇంకా మరింత ఎక్కువ ఖర్చు పెట్టి భక్తులకు అనేక వసతులతో పాటు ఉచిత భోజనాలు, మంచినీరు కూడా ఏర్పాటు చేసే విధంగా దాదాపు 10 లక్షల మందికి ఇక్కడ ప్రత్యేకంగా కూడా శుద్ధి చేసిన మంచినీటిని అందించాలనేదితో పాటు మెరుగైన మెడికల్ క్యాంపులు, శిబిరాలు కూడా ఏర్పాటు చేసిన భారీ ఎత్తున ఈసారి ఏర్పాట్లతో ఇప్పుడు బారాషాహీద్ దర్గా మొత్తం కూడా రంగులతో అలంకరించి ముస్తాబు చేశారు. జూలై 1వ తేదీ నుంచి కూడా భక్తులు రాక అనేది ఇక్కడ ప్రారంభమవుతుంది. నెల్లూరు బారాషాహీద్ దర్గా కెమెరామెన్ సూర్యప్రకాష్, రాజారావు, ETV news.